నెల్లూరు జిల్లా కావలిలో మాజీ ఎమ్మెల్యే వేణుగోపాల్ రెడ్డి వైసీపీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా వైసీపీ పార్టీలో కొనసాగుతున్న గౌరవం దక్కకపోవడంతో పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. తన రాజకీయ భవిష్యత్తు త్వరలోనే ప్రకటిస్తానని తెలిపారు.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక లెటర్ పంపించాను. ఆర్య, నేను వైఎస్ఆర్సిపి రాష్ట్ర రాజకీయ సలహా కమిటీ సభ్యుడి పదవికి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి నా వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నాను. ఇట్లు వంటేరు వేణుగోపాల్ రెడ్డి. ఇది వెరీ సింపుల్. దీని మీద ఎలాంటి డౌట్స్ కానీ లేకపోతే ఇంకో రకంగా కానీ ఏం లేదు. So this is my resignation letter. Copies కూడా మీకు కూడా ఇస్తున్నాం. దీన్ని సెండింగ్ it party రాష్ట్ర అధ్యక్షుడు వారు. చాలా సంతోషం. ఏంటంటే గత 10 సంవత్సరాల నుంచి నేను 2014లో ముఖ్యంగా ఈ పార్టీలోకి రావడం జరిగింది. ఆ రోజు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు యొక్క అభ్యర్థన మేరకు ఈరోజు ఆ రోజు పార్టీలో చేరటం జరిగింది. 2014లో నేను మ్యాక్సిమం నేను విష్ణువర్ధన్ రెడ్డి గారు, స్వర్గీయ శెట్టి గారు ముగ్గురం కూడా కష్టపడి ఇక్కడ 2014లో పార్టీ అభ్యర్థిని గెలిపించడం జరిగింది. దురదృష్టం అతి త్వరలో వాళ్ళకి మేము అందరం కూడా ముగ్గురు కూడా దూరం కావడం జరిగింది. పార్టీకి కాదు, ఏదైతే అభ్యర్థి గెలిచాడో ఆ అభ్యర్థి మాకు దూరం అయ్యాడు. కారణాలు మరి నాకంటే వాళ్ళే చెప్పడం బెటర్. అదేవిధంగా 2019లో మళ్ళీ ఈసారి 2019లో గట్టిగా చంద్రశేఖర రెడ్డి గారి యొక్క విజయాని కోసం కష్టపడి పనిచేయడం జరిగింది. మా మండలం జలదంకి మండలంలో దాదాపు 8 మండలాలు ఉన్నటువంటి ఉదయగిరిలో జలదంకి మండలంలో 8700 ఓట్ల మెజార్టీ చంద్రశేఖర రెడ్డి గారికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అంటే 8 మండలాలు కూడా అత్యధిక మెజార్టీ వచ్చి జలదంకి మండలానికి రావడం జరిగింది. మళ్ళీ సదరు శేఖర్ రెడ్డి గారు ఎవరైతే పార్టీకి పనిచేసామో మమ్మల్ని అందరినీ మళ్ళీ దూరం పెట్టడం జరిగింది. ఈ విధంగా 10 సంవత్సరాలు పార్టీలో ఉంటూ కానీ ఒక కార్యకర్త కంటే హీనంగా ఈ పార్టీలో దాదాపు 10 సంవత్సరాలు ఉన్నాము. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్ వచ్చాయి. మళ్ళీ యాజ్ యూజువల్గా మళ్ళీ ఇంకో కొత్త అభ్యర్థులు వస్తున్నారు. మళ్ళీ కొత్త అభ్యర్థులు పనులు చేయటం, గెలిచిన వెంటనే మళ్ళీ దూరం జరగటం, ఇలాంటివన్నీ జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి ఈసారి అలాంటిది నేను కోరుకోవటంలే. సో కాబట్టి ఈ పార్టీకి రిజైన్ చేసి మేము మరి వచ్చే అభ్యర్థుల్లో ఎవరు బాగుంటారో చూసుకొని ఏ పార్టీలో చేరాలనేది కూడా ఇంకా నిర్ణయించుకోలేదు. బహుశా అతి కొద్ది రోజుల్లో ఏ పార్టీలో చేస్తామంటే మనకి అన్ని పార్టీల నుంచి కూడా ఆహ్వానం ఉంది, ఇంక్లూడింగ్ భారాస, భాజపా, జనసేన, ఇంకా కాంగ్రెస్, అన్ని పార్టీ, ఇంకేముంది ఇంకో పార్టీ, తెలుగుదేశం, బిఎస్పి, అన్ని పార్టీల నుంచి ఆహ్వానం ఉంది కాబట్టి ఛాయిస్ బాగానే ఉంది. కానీ ఈ 10 సంవత్సరాల్లో పార్టీకి నాకు జరిగినటువంటి అన్యాయం వేరే పార్టీలో నాకు జరగకుండా ఉండాలని ఉన్నటువంటి పార్టీని అతి త్వరలో ఎంచుకుంటాం. మాకు అతి ముఖ్యమైనటువంటి నా ఫాలోవర్స్తో కూడా మీటింగ్ పెట్టుకున్నాం, జరగడం జరిగింది. వాళ్ళైతే ఏకగ్రీవంగా చెప్పారు, పార్టీ మనం ఈ పార్టీలో మనం ఇంకా ఉండటం అనవసరం. సరే, మనకి ఎక్కడైతే ఆత్మగౌరవం, గౌరవం రెండు ఇస్తారో, మాకు పదవులు కాదు ముఖ్యం, పార్టీలో గౌరవం ముఖ్యం. సో కాబట్టి ఏ పార్టీలో మనకి గౌరవం ఉంటుందో ఆ పార్టీలోకి వెళ్దాం, మనం అక్కడే సాధ్యమైనంత వరకు మనం సహాయం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. సో దాని ప్రకారం ఈరోజు మళ్ళీ వచ్చే 3-4 రోజుల్లో ఏ పార్టీలో చేరేది కూడా మనం మీరందరూ కూడా తెలియజేస్తామని చెప్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.